ఫ్రెండ్స్, కొన్ని రోజులు పవన్ CM చంద్రబాబు ప్రకటన. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 4 రోజుల పాటు సింగపూర్లో పర్యటించబోతున్నారు. ఈ నేపథ్యంలో ఇన్ఛార్జ్ సీఎంగా పవన్ కు బాధ్యతలు అప్పగించనున్నారని ప్రచారం జరుగుతోంది. అయితే నెల 26 నుంచి 30 వరకు చంద్రబాబు సింగపూర్లో పర్యటించనున్నారు. CM చంద్రబాబుతో మంత్రులు నారా లోకేష్, నారాయణ, టీజీ భరత్ సింగపూర్ వెళ్లనున్నారు. ఈ నేపథ్యంలో డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ ను ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగిస్తారని పొలిటికల్ సర్కిల్లో జోరుగా చర్చ జరుగుతోంది. అయితే రాష్ట్రంలో ఎలాంటి ఘటనలు జరగలేదు. ముఖ్యమంత్రి టూర్కి వెళ్ళినప్పుడు ఇన్ఛార్జి బాధ్యతలు ఎవరికీ అప్పగించలేదు. కాకపోతే గతంలో ఆపరేషన్ కోసం ఎన్టీఆర్ అమెరికా వెళ్ళినప్పుడు నాదెండ్ల భాస్కర్ను ఇన్ఛార్జిగా నియమించారు. అయితే ఆ తర్వాత వివాదం కావడంతో తెలుగుదేశం పార్టీకి ఆగస్టు నెల గండం ఉందనే ప్రచారం జరిగింది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్కు ఇన్ఛార్జ్ CM బాధ్యతలు అప్పగిస్తారనేది ప్రచారం మాత్రమే. అయితే అధికారిక ప్రకటన వస్తే తప్ప నిజమని నమ్మలేని పలువురు విశ్లేషకులు అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పవన్ కళ్యాణ్కి కొన్ని రోజులు CM పదవి అప్పగించి యోచన ఉన్నట్లుగా CM చంద్రబాబు ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. Thank for watching friends.